ఖగోళ శాస్త్రవేత్తల తాజా అధ్యయనం ప్రకారం సౌర కుటుంబంలోని చిట్ట చివరి గ్రహాలైన యూరేనస్ మరియు నెప్ట్యూన్ గురించి ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటి వరకు వీటిని కేవలం ఐస్ జెయింట్స్ అని పిలిచేవారు. కానీ కొత్త పరిశోధనలు ఈ గ్రహాలు గతంలో అనుకున్న దానికంటే ఎక్కువ రాతి నిర్మాణాన్ని కలిగి ఉండవచ్చని సూచిస్తున్నాయి. విపరీతమైన ఒత్తిడి మరియు ఉష్ణోగ్రతల మధ్య అక్కడ ఘనీభవించిన మంచు కంటే ఘనరూపంలో ఉన్న రాతి పదార్థమే అధికంగా ఉండే అవకాశం ఉందని పరిశోధకులు భావిస్తున్నారు. ఈ గ్రహాల అంతర్భాగంలో ద్రవరూప నీరు లేదా మంచు కంటే మిశ్రమ లోహాలు మరియు రాతి పొరలు ఎక్కువగా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ ఆవిష్కరణ యురేనస్ మరియు నెప్ట్యూన్ గ్రహాల పుట్టుక, వాటి పరిణామ క్రమం గురించి శాస్త్రవేత్తలు కలిగి ఉన్న పాత సిద్ధాంతాలను సవాల్ చేస్తుంది. ఈ పరిశోధన భవిష్యత్తులో ఈ గ్రహాలపైకి చేపట్టబోయే అంతరిక్ష ప్రయోగాలకు సరికొత్త దిశానిర్దేశం చేయనుంది. కేవలం మంచుగడ్డలుగా భావించిన ఈ గ్రహాల వెనుక ఉన్న అసలైన రాతి రహస్యాలను అర్థం చేసుకోవడం సౌర కుటుంబం ఏర్పడిన తీరును తెలుసుకోవడానికి ఎంతో కీలకం. దీనిపై మరిన్ని లోతైన పరిశోధనలు కొనసాగుతున్నాయి.